వాతావరణం చల్లగా ఉంది, ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ చేసేసుకుందాం. మరి ఆనియన్ పకోడీ ఇంకొంచెం టేస్టీగా రావడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. దీనికోసం ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా పిండిలో వేసి పిండిని ఒక పావు గంట అయితే నాననిచ్చేద్దాం. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి సోడా, ఉప్పు ఇవేమీ లేకుండా పిండి ఒక పావు గంట ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడిగా ఉంది కదా, ఈ ఆనియన్స్ ఇలా ఆయిల్లో పిండిలో కలుపుకుంటూ డిప్ చేసేసుకోవడమే. అన్నీ ఇలా వేసేసుకొని పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ నోటికి తగులుతూ ఈ స్నాక్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇది ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకునే వారికి నేను కూడా కొంచెం స్పైసీగా కావాలని పక్కనైతే రెండు చిల్లీసు ఇలా కొత్తిమీర కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈ కారంగా కొంచెం కొత్తిమీర, ఈ పచ్చిమిర్చి, అల్లం ఫ్లేవర్ తోటి ఈవినింగ్ స్నాక్ అయితే టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.